హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా నువ్వుల అరిసెలండి. నువ్వుల అరిసెలు టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూద్దాము. ఈ అరిసెలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలండి. 1 కేజీ రేషన్ బియ్యం తీసుకున్నామండి. రేషన్ బియ్యం అయితే జిగురుండి అరిసెలు అనేవి చాలా బాగా వస్తాయండి. ఆ బియ్యాన్ని 18 గంటలు నానబెట్టుకొని ఈ విధంగా మిల్లుకిచ్చి పిండి చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఆరిపోకుండా డీప్ ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ తీసుకున్నాము. నువ్వులు, ఇలాచీ పౌడరు, బెల్లం, కొద్దిగా నెయ్యి అండి. పాకం రెడీ. పాకం పట్టేసుకోవాలండి. పాకం కోసం బెల్లం వేసేసుకొని గిన్నెలోనికి కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ముందుగా బెల్లాన్ని అంతటిని కూడా కరిగించుకోవాలండి. కరిగించుకునే బెల్లాన్ని వడబోసుకోవాలండి. అందులో డస్ట్, పుల్లలు లేకుండా నీట్గా వడబోసేసుకోవాలి. ఒక పళ్ళెంలోకి నీళ్ళు తీసుకొని పాకాన్ని ఇందులో వేసుకొని ఇట్లా చూసుకోవాలండి. ఇలా పాకం అనేది ఇలాగా వచ్చేస్తే పాకం వచ్చినట్టండి. ఇప్పుడు పిండి వేసేసుకోవాలి. కలుపుకుంటూ పిండి వేసుకుంటూ ఉండాలండి. ఇందులోనికి ఇలాచి పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. పైన స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ వేసుకోవాలి. నువ్వులు తీసుకొని అందులో కొద్దిగా పాలు కలిపేసుకొని ఈ ఉండని ఇట్లాగా మొత్తం ఇట్లా అద్దేసుకోవాలండి నువ్వులు. ఇప్పుడు అరిసె అనేది తయారు చేసుకోవాలి. నూనె అనేది వేడెక్కిందండి. ఇప్పుడు అరిసెలు ఇలా చేసుకొని వేసేసుకోవాలి.
ఈ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. తీసి ఒత్తేసుకోవాలండి. అదేవిధంగా అరిసెలన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. రెడీ అయిపోయినాయండి. సులువుగా ఈజీగా టేస్టీగా నువ్వుల అరిసెలండి. నువ్వులు అనేవి ఈ సీజన్లో వాడుకోవటం వలన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం మర్చిపోవద్దండి. లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రుచుల కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.